నమస్తే అండి, లక్ష్మి కాంపిటేటివ్ హబ్కి స్వాగతం. ఈనాటి మన అంశం భారత తపాలా శాఖ మరియు మాప్ మై ఇండియా అనే సంస్థల మధ్య జరిగిన ఒడంబడిక. ఈ అంశాన్ని గురించి ఇవాళ మనం చర్చించుకుందాం అన్నమాట. సో ఈ ఒడంబడికను కనుక చూసుకున్నట్లయితే భారత తపాలా శాఖ ఈ మాప్ మై ఇండియా అనేది ఒక సంస్థ. ఇది మన లొకేషన్ని తెలిపేస్తుంది. అదేవిధంగా ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అనే ఒక టెక్నాలజీని వాడుతుంది. ఇది కాకుండా కూడా ఇంకా వేరే విధంగా జియోస్పేషియల్ సొల్యూషన్స్ అంటే మనకి భౌగోళిక పరంగా మరియు దానికి సంబంధించి రకరకాల ఉత్పత్తులు ఉత్పత్తులు అంటే ఇక్కడ సాఫ్ట్వేర్ అనుకొని చెప్పుకోవచ్చు. మరి దాని గురించి ఈ సంస్థ పనిచేస్తూ ఉంటుంది అనమాట. సో ఈ సంస్థతో భారత తపాలా శాఖ ఒప్పందం ఏ విధంగా ఉందంటే, భారత తపాలా శాఖకి డిజిపిన్ అనే ఒక సాంకేతిక సదుపాయం ఉందన్నమాట. ఈ దీన్ని ఈ మ్యాప్ మై ఇండియాలో ఉన్న మ్యాప్స్ దీంతో అనుసంధానం చేసి ఆ విధంగా ఒక కన్జ్యూమర్ వీళ్ళ యొక్క ఎవరైతే మనం వాడుకుంటాము తపాలా శాఖని, వాళ్ళ యొక్క అడ్రస్ని కరెక్ట్గా గుర్తించగలిగే విధంగా, అదేవిధంగా ఆ అడ్రస్ని ఎక్కడి నుంచి అయినా మనము చేరుకోగలిగే అంటే చూడగలిగే విధంగా ఈ రెండు టెక్నాలజీస్ని, సాంకేతిక పరిజ్ఞానాన్ని అనుసంధానం చేస్తున్నారు అన్నమాట. ఇది ఈ ఒక కూలంకషంగా ఇది ఒక అభిప్రాయం అనొచ్చు, లేకపోతే దీనికి సంబంధించి మొత్తం సాంకేతిక పరిజ్ఞానాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు అనే దాని గురించి ఒక మూల బేసిస్ బేసిస్ అని చెప్పచ్చు, బేసిక్ థాట్. సో ఇది ఇది అసలు దీని మొత్తానికి డిజిపిన్ అనేది ఒకటి ఉందండి. ఈ డిజిపిన్ ఏదైతే ఉందో ఇది భారత తపాలా శాఖ వాళ్ళంతట వాళ్ళు తయారు చేసుకున్న ఒక సాఫ్ట్వేర్ అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఈ డిజిపిన్ అనేది ఒక అబ్రివేషన్ లాంటిది. డిజిపిన్ దాన్ని పూర్తిగా ఏంటంటే డిజిటల్ పోస్టల్ ఇండెక్స్ నంబర్.
Digital postal index number. ఈ డిజిటల్ పోస్టల్ ఇండెక్స్ నంబర్ని తయారు చేయాలంటే ఫస్ట్ మొత్తాన్ని భారతదేశం మొత్తాన్ని వాళ్ళు ఏం చేశారంటే మూడు పాయింట్ ఎనిమిది ఇంటూ మూడు పాయింట్ ఎనిమిది three point eight into three point eight meters square చతుర్భుజ గ్రిడ్స్గా వీటిని తయారు చేస్తారనమాట. ప్రతి గ్రిడ్కి కూడా ఒక పది అంకెల సంఖ్యను ఇవ్వడం జరిగింది. ఇందులో సంఖ్యలు ఉంటాయి, మళ్ళీ ఆల్ఫాబెట్స్ ఉంటాయి, ఏబిసిడీలు ఉంటాయి. ఈ రెండింటిని కలగలిపిన ఒక పది అంకెల నంబర్ని ఇవ్వడం జరిగింది అనమాట. ఈ దీన్ని బట్టి దీని ఆధారంగా ఒక ప్రదేశాన్ని వీళ్ళు గుర్తించగలరు అనమాట. ఈ ఈ గుర్తించడంలో ఎందుకు మనకి ఎక్కువ ఉపయోగపడుతుందంటే, మనం పోస్ట్ భారత తపాలా శాఖ ద్వారా మనం పంపించే ఏ విధమైన వస్తువులు కానివ్వండి, ఉత్తరాలు కానివ్వండి, మరొకటి కానివ్వండి, వీటన్నిటిని కరెక్ట్ అడ్రస్కి చేరవేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అదేవిధంగా దీన్ని ఎక్కడి నుంచైనా యాక్యురసీ మనకు చాలా క్లియర్గా చాలా కరెక్ట్గా దీన్ని మనం గుర్తించగలం అనమాట. అది అదేవిధంగా వీటిని దీన్ని ఎక్కడి నుంచైనా దాన్ని చెక్ చేసుకోవచ్చు, వెరిఫై చేసుకోవచ్చు. సో అది కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ రెండింటి వల్ల ఏమవుతుంది అంటే మనకి సాంకేతిక పరంగా చాలా అభివృద్ధి చెందడం వల్ల ఎక్కడ లోపాలు లేదా తప్పిదాలు జరగడానికి అవకాశం అనేది తక్కువ ఉంటుందన్నమాట. మరి ఈ టెక్నాలజీని మాప్ మై ఇండియా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకున్న యాప్ అప్లికేషన్, ఆన్లైన్ ప్లాట్ఫామ్ రెండింటిలోనూ ఈ రెండింటిని అనుసంధానం చేసి అందులో పెడతారనమాట. ఎక్కడి నుంచైనా దాన్ని మనం చూసుకోవచ్చు, గుర్తించవచ్చు. అది అది ఒక ముఖ్యమైనది. మరి ఈ డిజిపిన్ అనేది మనకి ఇంకొక విషయం ఏంటంటే, దీన్ని ఇందాక చెప్పుకున్నట్లు భారత తపాలా శాఖని వాళ్ళకి వాళ్ళే తయారు చేయించుకున్నారు. ఇందులో తయారు చేయడంలో ఐఐటి హైదరాబాద్ ఐఐటి హైదరాబాద్ మరియు నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్, అదేవిధంగా ఇస్రో భారత అంతరిక్ష సంస్థ, వీళ్ళందరూ కూడా ఈ డిజిపిన్ తయారు చేయడంలో భాగస్వాములైనారు. ఈ డిజిపిన్ చేయడం ద్వారా ఆ, భారత తపాలా శాఖ మరింత మెరుగైన సర్వీసెస్ని మనకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ట్రేసబిలిటీ, దాన్ని ఎక్కడుంది, ఈ ప్రదేశం ఎక్కడుంది, దానికి ఎలా అనేదాన్ని మ్యాప్స్ ద్వారా దాన్ని అనుసంధానం చేయడం ద్వారా దీన్ని మనం బాగా తొందరగా కనుక్కోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇదండి భారత తపాలా శాఖ మున్ముందుగా సాంకేతిక పరంగా బాగా ముందుకెళ్ళడానికి చేస్తున్న ప్రయత్నం. అదేవిధంగా వాళ్ళ కన్జ్యూమర్స్కి వాళ్ళు ఇంకా మెరుగైన సేవలు అందించడానికి చేసే ప్రయత్నంగా దీన్ని మనం పరిగణించవచ్చు అనమాట. ఇదండి ఇవాళ అంశం. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.